సో చూడండి ఎంత మంచిగా రెడీ అయిపోయినా, ఎందుకంటే ఈరోజు నా బర్త్డే కాబట్టి. నువ్వు కూడా బ్లెస్ చేయి, కాలు మొక్కుతుంది.
అరే ఎందుకు సోను, ఓ పిచ్చిదాను.
మహాలక్ష్మిలాగా ఉన్నావు, అంతా నా పోలికే.
మా అక్క ముద్దు పెట్టింది.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే.
మా ఏంజల్, ఏంజల్ అక్క. ఇక మేము అందగాళ్ళం కాదు.
మస్తు అనిపిస్తుంది తెలుసా నిజం.
అందగాళ్ళం కాదు.
So cute, he's so sweet, he's so handsome.
Wish you many more happiness of the day.
Thank you.
ఇప్పుడు సోనం ఒకతే బబ్బుకి బెస్ట్ ఫ్రెండ్ ఉండే.
అవును.
ఇప్పుడు మీరు కూడా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయ్యారు.
మనైన బంధం ఈనాడే కోవెలల్లే మారే ఈ చోటే ఈ
స్ట్రైట్ లాక్తో చూద్దాం. ఆయ్, అయ్యో అమ్మ.
పుల్లలాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
Happy birthday to you Sonam.
Happy birthday
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
Welcome back to my channel Sonam Talkies. So చూడండి ఎంత మంచిగా రెడీ అయిపోయినా, ఎందుకంటే ఈరోజు నా బర్త్డే కాబట్టి. ఎవరెవరైతే నాకు విష్ చేసిరో అందరికీ thank you so much. Me blessings ఎప్పటికీ నాకు ఇట్లనే ఉండాలి, ఇట్లనే ఎన్నో ఎన్నో బర్త్డేలు చేసుకోవాలి, ఎంత హ్యాపీగా ఉండాలి మా అక్క వాళ్ళతోని అందరితోని. నేను ఇప్పుడు 10thలో మంచి మార్క్స్ రావాలి, అది ఇది అన్నీ కోరుకోండి. నేను ఎట్లున్నానో చెప్పండి కామెంట్లా. మా అక్క రెడీ చేసింది నా బర్త్డేకి.
రాక్షసి రాక్షసి అందాల రాక్షసి ప్రేమ.
ఇప్పుడు ఇది స్కూల్కి వేసుకొని పోతా. ఇప్పుడు స్కూల్కి పోయి మా ఫ్రెండ్స్కి చాక్లెట్స్ ఇచ్చి మా మేడం వాళ్ళని అందరినీ పిలిచి ఇంటికి తీసుకొని వచ్చి పార్టీ చేసుకుంటాం రాత్రి కదా. మా అక్క వెనకాల వీడియో తీస్తుంది, ఊ అని అంటుంది. విష్ చెయ్యే.
Happy birthday Sonu.
Thank you.
Happy birthday to you.
అందరు నాకు ఫోన్ చేసి విష్ చేసిర్రు, వాళ్ళందరికీ thank you. మళ్ళీ మీ అందరు కూడా ఎవరెవరైతే నాకు ఇప్పుడు ఈ వీడియో కామెంట్ చేశారో వాళ్ళందరూ కూడా thank you so much. ఇప్పుడు పోయి నేను 5 ఇయర్స్ అవుతుంది హాస్టల్ పోయి, అప్పటి నుంచి నేను ఇంటికి వచ్చేస్తుండే, స్కూల్లో జరుపుకోలే 5 ఇయర్స్ నుంచి. ఇప్పుడు ఈ 10th last year school లైఫ్లో స్కూల్లో నా లాస్ట్ బర్త్డే ఇది.
అందుకు గ్రాండ్గా చేసుకోవాలని ఈ ఇయర్ మా అక్క చాలా గ్రాండ్గా చేస్తుంది నా కోసం. ఏమో చెప్పింది గ్రాండ్గా చేస్తా అని. ఏం సర్ప్రైజ్ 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 అంటే నాకు కూడా చూపిస్తలేదు. రాత్రి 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 చూపిస్తా అని ఆపుతుంది. నాకు ఎవరు ఏం గిఫ్ట్లు ఇస్తారా, ఏమేమి ఇస్తారా అని ఉంది లోపల. చాలా ఖుషి అయిపోతున్నా. ఇగో మెహందీ రెడ్ పండింది నాకు, చూసినావా? పొద్దున పొద్దున అసలు నేను పండుకుందే 1కి, నేను వండుకుందే 1కి, 4కి లేచేస్తున్నా.
వెనక్కెళ్ళు వెనక్కెళ్ళు.
పండుకోబుద్ది అయితే పండుకుంటుంటే మెలకొస్తుంది, పండుకుంటుంటే మెలకొస్తుంది.
అందాల దేవత ఆరాధ్య.
ఇప్పుడైతే స్కూల్కి పోయేసి వస్తాను నేను. వచ్చిన తర్వాత పోదాం. ఇప్పుడు గుడికి పోయేసి వస్తా. పోయేటప్పుడు దానిలోనే గుడి, స్కూల్కి పోయేటప్పుడు దానిలోనే గుడి ఉంటుంది. ఆడి గుడికి పోయేసి స్కూల్ పోయేసి చాక్లెట్ ఇచ్చేసి వచ్చేస్తా జల్దీ, సరేనా?
ఒకసారి చూడండి, ఇల్లంతా పీకి కుప్ప పెట్టింది. ఇప్పుడు ఇట్లా రెడీ కానీ ఇవన్నీ తీసి కుప్ప పెట్టింది.
అంటే మంచిగా రెడీ కావాలి కదా గైస్. బర్త్డేకి ఒక్కదాని బర్త్డే ఇయర్లో ఒకటేసారి వస్తుంది. మళ్ళీ మళ్ళీ 15 ఇయర్స్ నాకు 14 పోయి 15 ఇయర్స్ వస్తున్నాయి. 10th అయిపోతే ఇంటర్. 10thలో మంచి మార్క్స్ మంచిగా చదువుకోవాలి. బ్లెస్సింగ్స్ ఉండాలి మీ అందరూ. ఓకే, నువ్వు కూడా బ్లెస్ చేయి. కాలు మొక్కుతాను.
అరే ఎందుకు సోను, ఓ పిచ్చిదాన్ని.
మహాలక్ష్మిలాగా ఉన్నావు, అంతా నా పోలికే.
My mother, second mother you are only after my mummy, that's why.
సోనమ్మ
మా అక్క ముద్దు పెట్టింది.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే.
ఇప్పుడు స్కూల్ వేసి వస్తా, సరేనా? బాయ్. చాక్లెట్ చూపిస్తా. ఆగు, ఇద్దా, ఇద్దా.
నువ్వు చాక్లెట్లు తీసుకురా. నువ్వు ఇంట్లో ఎట్లా చేసినావు నేను చూపిస్తా. ఇంగో ఎన్ని డ్రెస్సులు తీసింది చూడండి, అన్నీ ఇప్పి కుప్ప పెట్టేసింది. తీసుకొస్తున్నావా?
ఏదైనా ఒక బాక్స్ తీసుకోవాలి. ఏదైనా ఉంది. అయ్యో జల్లెడ పట్టేది బాక్స్ అనుకుంటున్నా. ఇగో ఫ్రిడ్జ్లో పెట్టు అన్నీ. ఇగో ఇన్ని చాక్లెట్స్ అన్నీ ఇవన్నీ తీసుకో. ఇప్పుడు అందరికి మంచిగా కదా. మా ఫ్రెండ్స్ అందరూ కొంతమందికి ఏమో 5 స్టార్ కావాలన్నారు, కొంతమంది డైరీ మిల్క్ కావాలన్నారు. అందుకు 28 ఏమో 5 స్టార్స్, 25 ఏమో డైరీ మిల్క్ అట్లా తీసుకున్నా. ఎవరికి ఏం వస్తుందో అది వాళ్ళు తీసుకుంటారు కదా. డిసప్పాయింట్ చేయొద్దు ఎవరిని నా బర్త్డే రోజు అని.
మాడిపోనిది స్నేహం ఒకటే, విడిపోనిది నీడ ఒకటే.
చలో పోతా, బాయ్ బాయ్. అట్లనే మల్లక్క వాళ్ళని, Babbu వాళ్ళ మమ్మీని, బబ్బుని, తేజక్కని కూడా పిలిచిన. రాత్రి అయితే వస్తారు అందరూ. విష్ చేసిర్రు నిన్న రాత్రి 12 దాకా మెలుకొని మాట్లాడుకుంటా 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 అందరు విష్ చేసిర్రు. Babbu, మల్లక్క, తేజక్క, ఆంటీ, మా అక్క, మా బావ అందరు ఒకటేసారి విష్ చేసిర్రు 12 o'clockకి.
ఇప్పుడు వాళ్ళు కూడా వస్తారు రాత్రి. వచ్చిన తర్వాత మంచిగా ఫోటోలు, వీడియోలు, రీల్స్ తీస్తాము. చూడండి మీరు కూడా, అందరూ వస్తారు చూడండి, లాస్ట్ దాకా వీడియో చూడండి, సరేనా?
6.5 hours later.
ఏమైనా అయితే ఇప్పుడే దిగింది మా ఏంజల్ అక్క.
దిగినా ఏంటి అక్క డ్రెస్ కింద ఊడుస్తుంది.
అయ్యో మా ఏంజల్ అక్క డ్రెస్
ఇగో
కిందికి పోయింది. ఏంజల్ అక్క డ్రెస్, ఏంజల్ అక్క బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నాం ఇప్పుడైతే.
ఒక ప్రిన్సెస్
ఇది ఎక్కడ చేస్తున్నాం అంటే
CNC cafe.
తార్నాకలో Crave and Connect cafe lounge. So ఇక్కడ ఏర్పాటు చేసినాం ఈ బొమ్మ.
ఇక్కడ థియేటర్ ఉంటుంది మనకి, గేమ్స్ ఉంటాయి, Projector, games, food, mocktail, cocktails అన్ని ప్రొవైడ్ చేస్తారు వాళ్ళే.
థియేటర్ కాదు అది, ప్రొజెక్టర్ అంటారు.
ఇక్కడ
ఇప్పుడు మేము మాక్టైల్స్ కాక్టైల్స్ అన్ని లాగిస్తారు ఇక బర్త్డే పేరు చెప్పుకొని.
అన్ని తాగేద్దాం, తినేద్దాం.
ఎట్లుంది మా సోను? ఇక సోను బొమ్మ చాలా హ్యాపీ.
చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు.
నేను అడగలేదు, నేను వ్యూవర్స్ని అడిగిన ఎట్లుంది మా సోను అని
ఇగో
పాప కంటి చూపులలో, పాల పంటి నవ్వులలో.
చెప్పేసి.
చలో పోదాం.
చాలా రోడ్ క్రాస్ చేయి.
ఇప్పుడైతే నా బర్త్డేకి వచ్చే నా ఫ్రెండ్స్ అందరూ వస్తారనమాట. ఇప్పుడు మెల్లమెల్లగా ఒకరి తర్వాత ఒకరు.
ఎస్, ఇక మా సోనంకి welcome పెట్టారు.
Welcome to Sonam birthday party.
Welcome to Sonam birthday party. Sonu birthday పార్టీకి పెట్టారు. సో ఇదే అనమాట Crave and Connect cafe lounge. So ambience అంతా కూడా చాలా బాగుంటుంది లోపల. సో ఇక్కడ మన పార్టీస్ కానీ మనకి టోటల్ అన్ని items like pizza, French fries, burgers, mocktail, so ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఓకే, యా యా సో ఇక మా ఏంజల్ అక్క లోపల పోతుంది. సో ఇక మా యాప్ సోను బొమ్మకి హ్యాపీ బర్త్డే మొత్తం డెకరేషన్ చేసి పెట్టేసారు.
డెకరేషన్ చేస్తారట నా కోసం.
ఓ
డెకరేషన్ చేసేటప్పుడే
సో ఇక మా ఏంజల్ అక్కకి ఇది
Sonam happy birthday Sonam.
Yeah decoration చేస్తారు.
మా జై చూడండి దొంగ. మా జైకి కరెక్ట్ టీమ్ సెట్ అయింది, బ్లూ బ్లూ.
ఇక మా వాడు మంచిగా ఎంజాయ్ చేస్తుండు. ఎస్, సో బ్లూ డే అని చెప్పేసి, బ్లూ డే అని చెప్పేసి
నువ్వు కూడా బ్లూ బ్లూ. నేను చూపిస్తా ఎంత మంచిగా రెడీ అయిండు నా బర్త్డేకి.
ఏదోలే ఇక మేము అంత అందగాళ్ళం కాదు, అంత అందగాళ్ళం కాదులే.
స్మార్ట్ మస్తు అనిపిస్తుంది తెలుసా నిజం.
So cute, he's so sweet, he's so handsome.
కొట్టేసుకొని అంతలో ఇక ఇట్లా కవర్ చేస్తాయి.
మస్తుంది కాకపోతే
ఇట్లా ఉంది కదా shirt, body six pack body మా వాళ్ళు అయితే ఫ్యామిలీ ప్యాక్ ఉంటుంది.
చూపెడు నీ ఫ్యామిలీ ప్యాక్.
లోపలికి వచ్చేసి
వచ్చేసిండు బాడీ బిల్డర్. ఇగో ఈయన చూడు ఎంత మంచిగా కనిపిస్తాడు వీడియోలో.
నేనా?
మస్తు కనిపిస్తున్నావు.
సో ఏదో అట్లా కాంబినేషన్ లేదు, బట్
ఇగో మీ ఇద్దరు wife and husband,
మంచిగా
ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూనే ఉన్నా.
queen and king together.
Queen and king, ఈడ కూడా క్వీన్ డామినేషన్ అయ్యి.
అంతేగా అంతేగా.
Hi, thank you.
Happy birthday Sonam.
Thank you. Hi aunty, thank you aunty. అప్పుడేమో చెల్లె చెల్లె అంటుండే, ఎంత లేట్గా వచ్చినావు. విష్ కూడా లేట్ చేసింది తెలుసా, ఇప్పుడు చేసింది.
నేను ఇప్పుడు చేసిన.
ఇందాకనే కదా చేసింది, ఇన్స్టాలో కూడా ఇందాక పెట్టినావు నువ్వు.
మార్నింగ్ పెట్టినా, నువ్వే మెన్షన్ చేయాలి.
అవునా? నేను స్కూల్ పోతా కదా, ఫోన్ చేయాలి కదా.
ఎంత బాగున్నా తెలుసా?
Thank you.
చాలా బాగున్నావు నిజంగా.
Thank you aunty. Thank you. Hi Appu మామమ్మ. హాయ్.
సో ఇక వచ్చేసారు మన గెస్ట్స్.
నాకు సిగ్గవుతుంది. నాకు సిగ్గు. హాయ్, నమస్తే తరుణానా. Hi, how are you?
Hi hi Babu.
Wish you many more appearance of the day.
Thank you Babbu.
Happy birthday Sonu.
నా సేమ్ సెట్ వస్తాం అనుకున్నా, కాల్ చేసి.
అరే
Happy birthday Sonam. Thank you.
Happy birthday Sonam.
Thank you aunty.
Dress చాలా బాగుంది.
Thank you aunty.
నాకు నచ్చలే.
ఫస్ట్ టైం వచ్చిన సోనం.
నా కదా, నాకు కూడా నచ్చలే బాబు, నాకు కూడా నచ్చలే.
ఇంత బాగుంది మీ ఇద్దరికన్నా ఏమి డ్రెస్ బాగుంది.
ఇక కాదక్క, బర్త్డే రోజు కదా, ఏదో చెప్పాలని చెప్తున్నారు అంతే కదా ఇక.
నేను బార్బీ ప్రిన్సెస్.
చెప్దామని నాకు మాట రాలేదు.
కాదక్క.
బొమ్మలా ఉంది బొమ్మలా ఉంది అంటే బార్బీ బొమ్మలా ఉంది.
అబ్బా.
కాలం కొమ్మపై మెరిసే నవ్వులై.
బర్త్డే రోజు కదా, బర్త్డే రోజు కదా, ఏదో చెప్పాలని చెప్పేసి చెప్తున్నా అక్క, పాపం ఫీల్ అవుతుంది, సోను ఫీల్ అవుతుంది అని.
సెలెక్ట్ చేసింది ఇది.
ఎవరు, నేనా?
నువ్వే.
ఏదో అట్లా చెప్తుర్రు ఇలా అంతే, ఏదో ఇక వీడియో కోసం అని చెప్పేసి అట్లా చెప్తుర్రు.
నువ్వైతే మంచిగా ఉన్నావులే.
నేను మస్తున్నా. అరే మనం హీరో.
జోక్ చేసా నేను కూడా.
Hero hero.
Zero zero.
చలో తీసుకెళ్ళి, లోపల తీసుకెళ్ళి అక్క వాళ్ళని.
స్కూల్కి హాఫ్ సారీ వేసుకొని పోయినా. వస్తాను దొంగ స్కూల్కి నన్ను బక్రా చేసి అందరు ఎవ్వరు రాలేదు తెలుసా మా ఫ్రెండ్స్.
నీ బర్త్డేకి సర్ప్రైజ్ అందుకే రాలేదు.
కాదు, బర్త్డేకి స్కూల్కి పోవద్దు, చాక్లెట్లు ఎక్కువ అడుగుతారు అందరూ.
లే, నేను అట్లా పీసినడతాను చెయ్యి అందరికి.
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే, ఆ సుక్కలు నీ కళ్ళు ఒక్కటే.
5 star.
అందరం ఇలా సేమ్ ఇంకోటి మ్యాచింగ్.
సో చెప్పండి మల్లు గారు, ఎట్లా అనిపిస్తుంది మీకు నా బర్త్డే వచ్చినందుకు? ఇంకా స్టార్ట్ అవ్వలే కదా. ఇగోని ఆంటీ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది నా డ్రెస్?
చాలా బాగుంది. రాగానే చెప్పండి డ్రెస్ సూపర్
ఈమె ఆ డ్రెస్ కోసం సావగొట్టింది అక్క, అన్ని షాపులు తిప్పి తిప్పి.
బాగుంది, చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ బర్త్డే దేవు బర్త్డేకి పర్పుల్ కలర్ బాగుంది.
నాకు నచ్చలే, నాకు నచ్చలే.
ఆంటీ నా బర్త్డేకి ఫస్ట్ టైం వచ్చింది ఈరోజు.
అవును అక్క, అసలు పిలవంగానే వచ్చిర్రు అక్క, చాలా thanks అక్క అసలు నిజంగా.
ఎవ్రీ ఇయర్ బబ్బు ఒక్కడే వస్తుండే, మీరు కూడా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయారు కదా. అప్పుడు సోనం ఒకతే బబ్బుకి బెస్ట్ ఫ్రెండ్ ఉండే, ఇప్పుడు మీరు కూడా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయ్యారు.
అవును.
మనైన బంధం ఈనాడే కోవెలల్లే మారే ఈ చోటే ఈ
ఇద్దరు ఫ్యామిలీ ఫ్రెండ్స్.
ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నమాట. బాగున్నారా?
ఏ దసరా పండుగ చేస్తురా? అలై బలా చేస్తురా?
సో గైస్, వీళ్ళైతే ఫస్ట్ టైం చేస్తారు అనుకుంటా బర్త్డే. ఇప్పుడు పుట్టినామో చిన్న పిల్లలకి చేస్తారు అనమాట. ఇంకా
నేను మా ఇంట్లోకి ఎప్పుడు పుట్టినా నేను చిన్న పిల్లనే ఇంకా.
నా బంగారు కూన, నా చిన్నారి కూన.
అయితే నడుస్తున్నా ఎందుకు పాకు మరి?
అంటే
డ్రెస్ ఖరాబ్ అవుతుంది, ముందే హిల్స్ వేసుకుంది పాపం ఆమె.
అవును.
అదే. పాపం అప్పటి నుంచి ఆగిరు అనమాట మా అన్న వాళ్ళు. సో లేట్ అయింది జర, నేనే లేట్ చేసిన.
అంటే ఇప్పుడు చేస్తుంటాడు ఈయన అనమాట.
ఏం కాదు, ఏం కాదు.
చెప్పు అది కూడా.
లేట్ వచ్చి లేటెస్ట్ వస్తాం మేము జర.
అదే. మేము
Stylish mister, latest model, biggest blaster.
అట్లా అట్లా చిన్నగా.
అట్లా అట్లా.
అంటే చాలా రోజుల తర్వాత కలిసిన జర.
లే, యాక్చువల్గా Babbu నేను సేమ్ డ్రెస్ వేసుకుందాం అనుకున్నాం కానీ
సేమ్.
అయినా ఇప్పుడు కూడా సేమ్ ఉంది కదా.
షర్ట్ ఉంటుంటే కాల్ చేసి ఐరన్ చేసుకుంటా.
సేమ్ షర్ట్ వేసుకుందాం అనుకున్నాం ఇద్దరము, బట్ పాపం
ఈ షర్ట్ ఏమైందన్నా? ఈ షర్ట్ ఏమైంది?
ఇది కూడా సూపర్ ఉంది.
ఇది మనం అన్ని మంచి మంచి చేస్తాం అనమాట. జర మనమే మంచిది, మనమే హీరో లెక్క ఉంటాము. మళ్ళీ బట్టలు ఎందుకన్నా, బట్టలు కూడా తిరగాల మనం.
మొగోళ్ళు అన్నాక ఎట్లా
ఓకే ఓకే.
ఇక్కడ.
సోనా మీల్స్ వేసుకున్న వల్ల పాపం పొట్టిగా అయిపోయినాడు.
వేసిన.
హీరోయిన్స్ ఏమో అంటారు కదా, త్రియోనా త్రయోనా?
త్రియో.
లేని ఊర్వశీ దేవతంటి రూపసి.
ట్రయో.
అమ్మా, నెక్స్ట్ నువ్వు రా.
అమ్మ, ఒకసారి అంటే నిల్చుంటా.
ఇక్కడ రా. అమ్మమ్మ ఫోటో దిగుతా.
ఫ్యాన్స్ అడిగిండ్రు కాబట్టి, సో ఫ్యాన్స్ కోసం సోనం Babbu ఒక ఫ్రేమ్లో, సోనం Babbu ఒక frame.
Babbu family with Sonam family.
ఇక్కడేమో
మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం.
ఫ్యామిలీ పార్టీ అవుతుంది. ఇక్కడేమో ఏం పార్టీ ఇది? Girls party. ఇక్కడ గర్ల్స్ పార్టీ, బాయ్స్ అయితే ఇక్కడ ఉన్నారు. ఇదిగోండి అమ్మ, వీళ్ళు చూడండి ఎంత స్పెషల్.
లోపల పెట్టాలా? 3 2 1 అంటే తీయాలా? 3 2 1 స్టార్ట్.
వీళ్ళు ఏదో గేమ్ ఆడుతున్నారు. స్ట్రైక్. ఎవరు గెలుస్తారో చూద్దాం. ఓహో.
మనతో ఒకరు గెలవలేరు guys.
Last game.
Best of 3. రెండు గెలిచినావు, ఒకటి నువ్వు గెలిచినావు, ఒకటి నేను గెలిచిన.
ఇప్పుడు
నాకు సెట్ అవుతలేదు పింకు.
ఎవరన్నా బెట్టేస్తారు ఎవరన్నా?
నువ్వు ఆడతావు అక్క?
నేను ఆడా. బెట్ పెట్టండి.
అంటే వాచ్ ఇస్తాడంటే 6000 వర్త్, అన్నేమో 1,00,000 రూపాయలకి ఉంగరం ఇస్తా అంటాడు.
ఉంగరం లేదు, వాచ్ వాచ్ అని చెప్పి.
ஆசை தோசை அப்பளம் வடை ஆசைப்பட்டத.
Best of 3.
ఏది?
Best of Best of 3.
ఇదంతా పోయి 2000. రెండు అయిపోయినాయి కదా.
రెండు మ్యాచ్ అయినా అన్న.
రెండు అయిపోయినాయి.
ఒకటి నేను గెలిచినా, ఒకటి నువ్వు గెలిచినావు.
భయం అవుతుంది ఇప్పుడు ఓడిపోతా.
ఏంది అవన్నీ లేవు మనం. అరే మనం భయం భయం మనం భయం అంటే మనం.
3 2 1 స్టార్ట్.
అరే ఇది రమ్మ లోపల వచ్చింది.
అన్నా నువ్వే గెలుస్తా. అయ్యా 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 అయ్యా.
ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు.
మనం వినయ్
నువ్వు ఆగు, ఆగు.
పార్టీ ఇచ్చాడు.
రైట్, అయిపోయింది. ఇద్దరు ఇద్దరు.
ఏంటి?
సరే Babbu గెలిచిండు.
ఇంకో రెండు ఉందా? ఇంకో ఆడతావా అక్క?
నేను ఆడా, వేరే గేమ్ ఆడండి మీరు, వేరే గేమ్స్ ఆడండి. చెస్.
భయపడతాను మేడం అంత గేమ్ ఆడి. అదే గేమ్ అయినా ఉండండి.
అక్క గేమ్ ఆడాలి.
పాట పాడతా.
ఓ సింగర్స్ అయిపోయినారు, సింగర్స్ వస్తున్నారు, పాట పాడుతున్నారు.
ఏం కాలేవా?
ఏ నాకు ప్రాబ్లం ఉందా?
కాదు, మీకు హార్ట్ ఆపరేషన్ ఏం కాలేదా? కాదు, వీళ్ళు మరి పాటలు పాడుతున్నారంట. ఆయన హార్ట్ పేషెంట్స్ ఉంటే వెళ్ళిపోరు ఎక్కడికి.
పాటలు పాడుతున్నా.
మా మమ్మీకి ముందే బాలే.
బాలేదు. వద్దు.
వద్దంటున్నా.
వాడు వాడు.
నీ ఇష్టం వచ్చిన పాట పాడు.
నీకు ఏది వస్తే అది పాడు. మా బుజ్జి గారు అందరు బాగా చేస్తున్నారు. అదా పాట పాడేది?
నువ్వు సూపర్ రా.
ఆమె కంటే పెద్ద ఉంది కదా భయ్ అది.
साल भर में सबसे प्यारा होता है एक दिन।
కార్లో ప్లేస్ లేదు. ఆమె పైన ఎక్కుతాం.
టాప్ మీద ఎక్కియాలి.
మెడల్ వేసుకుంటావా?
మెడల్ వేసుకుంటా.
ఏం కాదు.
వద్దు, వద్దు, ఇంకా కేక్ కటింగ్ కాదు.
హ్యాపీ బర్త్డే తరుణ్ తెచ్చిండు, మాకు ఏం కాబట్టి కొంచెం తెచ్చాం.
ఏమైంది సోను?
భరిస్తాను పాపం.
మనకి
మేకప్ వేయించిందో తెలియదు.
ఏం లేదు.
ఏంటి మేకప్ వేసుకోను?
లేదు, ఇది ఆమె సెకండ్ టైం మేకప్.
ఏంటిదాకా?
మేకప్ వేయడం సెకండ్ టైం. మేకప్ హెవీ కూడా లైట్ గా.
చిన్నప్పటి నుంచి.
ఏమో గేమ్లు ఆడుకుంటున్నారు.
అన్నీ పడతాయి.
అరే అరే ఒక్కటనా కొట్టరా.
ఇప్పుడు ఈ మేస్తుంది స్ట్రైట్ లాగుతుంది చూద్దాం.
గిఫ్ట్.
ఆయ్, అయ్యా అమ్మ.
పుల్లలాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
సెంటర్ వేసింది పోయి.
అరే రే రే. ఇప్పుడు Babbu వేయకపోతే ఇక ఇజ్జత్కే సవాల్. చలో.
ఈడికనే వేసింది, ఈడికనే వేసింది ఆమె.
ఏ నువ్వు కూడా ఎయ్.
సరే, ఈ నుంచి
అయినా పడద్దు.
ఆ,
కాదు, ఇట్లా ఈ నుంచి ఇట్లా వేస్తే అట్లనే పడుతుంది.
నువ్వు ఎట్లా వేసినావు చెప్పు.
నేను దూరం నుంచి వేసిన. పడ్డది.
పడ్డది. మనం అన్నిట్లుంటాం మనం.
మళ్ళీ వేస్తే ఎటు పోతుంది ఇంకా?
ఈ స్ట్రైట్ అయ్యి పడ్డది మొత్తానికి అయితే బోర్డుకి అయితే పడ్డది.
కరెక్ట్ మధ్యలో పడ్డది ఇందాక.
పడ్డది.
అంత సూటి వస్తుంది, ఎటుపోయింది?
ఆకలి ఆమెకు, ఆకలి కాపుకోనికి అయితే లేదు. పొద్దు నుంచి ఏం తినలేదంట, ఓన్లీ చాక్లెట్లు, కేక్.
పోయినసారి ఏమైంది తెలుసా?
నా బర్త్డే ఉందని చెప్పి తినకుండా వచ్చిండు.
నేనా?
ఇలా మొత్తం తింటాడు ఇప్పుడు.
మరి.
అవును మరి, పార్టీ అన్నాక అంతే మరి. ఖాళీ కడుపులో పిలువని దావత్లకి ఎన్నెన్ని పోయి ఉంటాం మనం.
ఎన్ని వీడియోలు తెప్పించిందా దావత్ దావత్ అని.
ఇప్పుడు దావత్ ఇస్తలేదా ఇంత పెద్ద?
ఏం దావత్ ఇస్తారు?
నువ్వు దావత్ల గురించి బాయ్స్ కి చెప్పొద్దు. బాయ్స్ ఎట్లా అంటే పక్కన ఫంక్షన్ అవుతుంటే కథం పౌడే.
అన్నా, నిన్న తెలుసా, ఆడ పోతుంటే మధ్యలో ఆకలైంది, ఎవరిలో పెళ్లి తినేసి వచ్చిన.
అంతే మరి, పౌడే.
అది అన్నారు కదా.
నువ్వు తినేసి వస్తావా?
కాదు, కింద వేస్తారు కదా, అందరూ ఆహ్వానితులే అంటారు.
పట్టుకోండి.
ఎందుకు చెయ్యి వణుకుతుందా? చెయ్యి వణుకుతుందా?
మేము అలా పడ్డాను కాదు, ఆ అన్న చనిపోయి 1 ఇయర్ మేము కేక్ లై కట్ చేద్దాం అనుకున్నాం.
అట్లా
కాదు, క్యాండిల్ లేదా? స్పార్క్ క్యాండిల్ ఈడనే ఉంది కదా క్యాండిల్, ఇంకెందుకు?
లే, లే, లే,
క్యాండిల్ ఇక్కడ.
క్యాండిల్ ఇక్కడ అంటే స్పార్క్ ఇక్కడ.
నేను పాడండి మరి ఆఫీసర్ మధ్యలో.
అంటే అన్నాడు కానీ ఆ ఊహ ఎంత బాగుందో.
మా స్కూల్లో కూడా వాడిర్రు అందరూ సున్నం అంటే సోనం కాదు.
అంటే వైట్ గా ఉన్నావు కదా.
పాపం మేకప్ తీసినాక తెలుస్తుంది. పని నమ్మకరు, ఇటు ఏం పడిస్తాను.
ఫస్ట్ అమ్మకు పెట్టు.
నేను పట్టుకుంటాను.
సోనం, మమ్మీకి పెట్టు, అమ్మకి పెట్టు.
ఆగు. ఇక్కడ రా, ఇక్కడ రా. Happy birthday to me.
మన సెలెక్షన్.
మంచిగుందా కేక్ అక్క?
సూపర్ ఉంది.
కాదు, అందరు మంచిగా ఉన్నారు, సోనం మంచిగుందని ఏమంటలేదు ఇంకా.
మాటలు లేవు.
మాటలు లేవా?
బాగుంది.
కేక్.
నీ బట్టే నన్ను ముయ్యనే లేదు.
అది ఆపే మన.
Happy birthday to you Sonam.
Happy birthday, Sonam. Happy birthday.
Thank you. నాకు వచ్చింది వచ్చేస్తుంది.
Happy birthday.
Thank you.
నువ్వు రెగ్యులర్గా చేసేదేంటి?
చెర్రీ తినేసాను నేను ఫస్ట్.
సో
ఎవ్రీ ఇయర్ మా సోనంకి ముక్కు మీద ఒకటి వస్తుంది అన్నట్టు, చెర్రీ. ఈసారి తప్పించుకుంది.
అది సో ఇక మళ్ళీ ఈసారి కూడా పోలరింగ్ పట్టుకొచ్చాం ఒకటి, అది ముందే రివీల్ చేసేస్తున్నా. ఎట్లాగో తర్వాత అయినా ఈమె అదే అనుకుంటుంది కాబట్టి ఇక ముందే పోలరింగ్ ఇది పాత ఇగో నా ఉంగరంది, ఇగో నా ఉంగరంది డబ్బా, ఈ డబ్బా.
మెల్లగా ఎవరు అనిపిస్తున్నావు.
నా ఉంగరంది, మరి నా ఉంగరంది నేను చూపించుకుంటున్నా డబ్బా. సరే ఇగో ఈమెకైతే ఇదే gift.
నీ ఉంగరం ఇక్కడ తీసుకొచ్చినావు?
అరే పట్టుకొని వచ్చిన పోలరింగ్ పెట్టిన దీంట్లో.
అరే
ఏ రింగ్? పోలరింగే కదా సార్.
సరే ఇక మీరే చూడరు ఏ కలర్ ఉందా పోలరింగ్.
పోలరింగా కాదా?
White colour, white colour పోలరింగ్.
ఏ గోల్డ్ రింగ్ అయితే పోలరింగ్ అంటే గోల్డ్ రింగ్ అయినా పోలరింగ్.
వైట్ కలర్. అయిపోయింది. చలో అక్క, చలో ఖతం అయిపోయింది. Bye bye.
అరే
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
రింగులు వచ్చినాయి ఈరోజు.
అరే నీకు ఎందుకంత తొందరగా ఉండాలా?
ఇక్కడ ఉంగరం.
చూపి, అందరు చూపి, మాకు తెలియదా?
లూజ్.
చూసినావా?
ఆ, మర్చిపోతున్నాయి.
మా అన్న మంచోడని నేను ఎప్పటి నుంచో చెప్తున్నా.
అరే నంబర్ బై వీళ్ళు ఏం చేస్తాం గట్ల ఉంటది.
అన్నా నేనుంటానా నీకు? అన్నా నేనున్నానే, నువ్వేం టెన్షన్ తీసుకో అన్నా, నేనున్నా.
నాకు చిన్నప్పటి నుంచి రింగ్స్ పెట్టుకోవడం అంటే ఇష్టము. ఎప్పుడు అంటే రింగ్ కొనిమంటే పోగొట్టుకుంటాం. అరే ఎప్పుడు రింగ్ కొనిమంటే పోగొడితే వద్దు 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 అని అంటుండే.
ఇవి ఇంతే.
ఇప్పుడు 2 రింగ్స్ వచ్చినాయి నాకు.
ఇప్పుడు ఎందుకు ఇచ్చినాం చెప్పు?
ఆ రింగులు పెట్టుకొని
కొంచెం తెలివి వచ్చింది నాకు.
నీ డైలాగ్ చెప్పు. పెద్దగా అయినా కదా.
పెద్దగా అయినా నేను అందుకే.
ఈమె పే అనదు, బే అంటది.
పెద్దమ్మ, పెద్దాడి అవి వస్తాయి.
మిర్చి లాంటి రాలేమో.
మిర్చి లాంటి.
వాళ్ళకి షాప్ ఉంటుంది పై.
అంతేనా?
అక్క ఫీల్ అయిపోతుంది మళ్ళీ.
షాప్ ఉంటుందంట.
ఫోన్లే. వీడియో నడుస్తుంది.
తర్వాత మాట్లాడదాం. ఇంటికి పోయినాక.
ఉన్నాడు ఉన్నాడు.
సో thank you ఇద్దరు, thank you so much.
దగ్గర రండి.
உற்றமும் உற்றமும் யாருமே இன்றி வாழ்ந்திடும் வீட்டினில் தெய்வம் இல்லை.
It's a family party. It's a family.
తిను, టేస్ట్ చెయ్. వాడిని పట్టుకో, నీ తమ్ముడిని.
తేజు.
మళ్ళీ.
ట్రై చేయండి.
అరే.
అరే తిను, ఏం కాదు, అలానే ఉంటుంది, తిను. వేడి ఏముండదు. వేడి ఉందంట కదా.
వేడి ఉందా?
చుక్క తగిలింది బాబు.
దా, తిను, మళ్ళీ స్పూన్స్, అగో స్పూన్స్ ఇచ్చాడు, ఇక్కడ ఇచ్చేసి.
అంటే అది
ఇగో.
విత్ బ్రౌన్ ట్రై చేయండి.
మీ అందరికి కడుపు నొస్తుంది, ఎందుకంటే ఇయ్యకుండా తింటారు కదా, ఇయ్యకుండా తింటారు వీళ్ళు, కడుపు నొస్తుంది.
ఒక్కదాన్నే తిన్ను. మళ్ళా అన్న
అట్లా కాదులే, తిని తిని తిని.
ఆడ ఉంది కదరా.
రా. అయ్యో.
అట్లా కాదు.
ఓ.
అంటే ఫ్రెండ్లీ టైప్.
అయ్యో.
మేము మాట్లాడుకుంటాం కదా క్లాస్ లో రారా అని, గర్ల్స్ కూడా రాని.
కాదు మళ్ళా అన్న, మాడిపోయిన దోశ కొంచెం అంత తినానా అన్న? సారీ, మాడిపోయిన కేకు.
ఏందో నల్ల నల్ల తినిపిస్తుంది ఈమె.
ఆంటీ భయపడుతుంది కాలుతుందా లేదా అని.
మంచిగా ఉందా?
నీకు అట్లనే పెట్టే సాగి. దేవి దావే. నీకు ఒక్కదానికి కూర పెట్టాలి.
కావాలని.
అవును.
వేడి వేడిది.
నిన్నొదలక నేను, నన్నొదలకను.